అమరావతి అంటే వైసీపీ పార్టీ నాయకులకు ఎందుకంత చులకన అనేది ఏకంగా ఆంధ్ర రాష్ట్ర Home Minister గారు మాట్లాడుతున్న మాట. మరి దీనికి సమాధానం చెప్పగలుగుతారా? ఏకంగా వాళ్ళ టీవీ ఛానల్లో మహిళలను ఉద్దేశించి వేశ్యలుగా అమరావతి దేవతల రాజధాని అంటే కాదు వేశ్యల రాజధాని అని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలకి ఈ రోజున Home Minister గారు ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నించడం జరిగింది. సొంత ఇంట్లోని మనుషుల్నే అడ్డదిడ్డంగా అడ్డగోలుగా నీచాతి నీచంగా దిగజారుడు కామెంట్లు చేయించినారు మీ సోషల్ మీడియా ద్వారా అని చెప్పేసి ఆమె ధ్వజమెత్తడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి వైసీపీ పార్టీ నాయకులు ఎవరైనా స్పందిస్తారా అనేది చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. రాజకీయ లాభాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు తన కుటుంబ మహిళలకే గౌరవం లేకుండా రోడ్డుపైకి లాగారని ఈరోజు మన Home Minister గారు మాట్లాడడం జరిగింది. ఎందుకంటే షర్మిల గారిని ఉద్దేశించి కావచ్చు, అదేవిధంగా వివేకానంద రెడ్డి గారిని ఉద్దేశించి కావచ్చు, వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత గారిని ఉద్దేశించి కావచ్చు, సోషల్ మీడియాలో జరిగినటువంటి ట్రోలింగ్స్ ఏవైతే ఉన్నాయో అత్యంత నీచమైనవి, అత్యంత దారుణమైనవి, అత్యంత జుగుప్సాకరమైనవి. సాక్షి ఛానల్లో అమరావతిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఆమె తీవ్ర స్థాయిలో మండిపడడం అనేది జరిగింది. ఆ డిబేట్ నిర్వహించినటువంటి వ్యక్తిపై కావచ్చు, ఛానల్ యాజమాన్యంపై కావచ్చు, సోకాల్డ్ జర్నలిస్ట్పై కావచ్చు, తీవ్ర స్థాయిలో Home Minister గారు మాట్లాడడం అయితే జరిగిందన్నమాట. మరి చర్యలు ఏ స్థాయిలో తీసుకోబోతున్నారో తెలియాల్సి ఉందన్నమాట. అమరావతిపై జగన్ అక్కస్తో మాట్లాడడం దుర్గ దుర్మార్గం అని చెప్పేసి Anitha గారు అన్నారు. ఒక వ్యక్తి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీరెడ్డి గారు ఇప్పటి వరకు స్పందించకపోవడాన్ని Home Minister గారు తప్పు పట్టడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికైనా స్పందిస్తారో లేదో చూడాలి. ఎందుకంటే అది బయట ఎక్కడో మాట్లాడితే పెద్ద పట్టింపు పట్టించుకోవాల్సినంత అవసరం లేదు. వాళ్ళ స్వయాన సొంత ఛానల్ వేదికగా మాట్లాడినటువంటి మాటలు కదా. స్వయాన సొంత ఛానల్లో ఆ ఛానల్ ఓనర్ ఎవరంటే భారతీరెడ్డి గారు. మరి వాళ్ళ ఛానల్ వేదికగా జరిగినప్పుడు బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలనేది Home Minister గారు మాట్లాడుతున్న మాట. ఏకంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అయినారు. ఏకంగా సాక్షి ఛానల్ని ఆంధ్రాలో బ్యాన్ చేయాలనేది రాజధాని రైతులు మహిళల యొక్క వాదన. ఇప్పుడు ఈ వ్యవహారం ఈ వ్యవహారానికి జగన్ బాధ్యత వహించ వహించాలనడానికి ఇదైనా సరైన ఆధారం అని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఎందుకంటే సాక్షి ఛానల్ అంటే ఆటోమేటిక్గా వైసీపీ పార్టీ కోసమే ఆల్మోస్ట్ నై మొత్తం అన్ని న్యూస్ దా దాంట్లో అవే ఉంటాయి, అవి తప్ప ఇంకేం ఉండవు కదా. వైసీపీ నాయకులు కూడా ఈ వ్యాఖ్యలను హర్షించకూడదని చెప్పేసి Home Minister గారు అన్నారు. ప్రభుత్వం ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుందని చెప్పేసి చెప్పుకొచ్చారు. అసలు ఈ కుట్రదారులను గుర్తించి చట్టపరంగా శిక్షిస్తామని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాం, చేబోరు చేబ్రోలు కిరణ్ అని చెప్పేసి టీడీపీ పార్టీ కార్యకర్త ఒక మాట భారతిరెడ్డి గారు అన్న వెంటనే తెల్లారి అరెస్ట్ చేసినారు. అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా అరెస్ట్ చేసేసినారు. అతను మాట్లాడింది తప్పు కాబట్టి. మరి అదే మాట ఇంచుమించు అదే మాట మాట్లాడినాడు కదా, ఒక మహిళని కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ ఉద్దేశించి మాట్లాడినాడు కదా, మరి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది బయట సామ ప్రజలు అడుగుతున్నటువంటి మాట. అమరావతి వేశ్యల రాజధాని వక్రీకరించడం అత్యంత నీచం అని చెప్పేసి మండిపడ్డారు. ఐదు వేల రూపాయల నుంచి ఏడు వేల రూపాయలు తీసుకొని ఆ ఛానల్లో కూర్చొని ఇలా మాట్లాడడం దురదృష్టకరమని అన్నారు. భరతమాత, తెలుగు తల్లి వంటి సంప్రదాయాలకు సంప్రదాయాలను అవమానించేలా మాట్లాడడం తగదని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఇదంతా ఒక పథకం ప్రకారమే జరుగుతుందని ప్రజలు గ్రహించాలని కూడా Home Minister గారు మాట్లాడడం అనేది జరిగిందనమాట. జగన్కు తల్లి చెల్లంటే గౌరవం లేదని అనిపిస్తుందన్నారు. సాక్షి ఛానల్ పేపర్లో జరిగింది తప్పని స్వయంగా జగన్ ఖండించకపోవడం అనాగరికమని అభిప్రాయపడ్డారు. సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఖండించాల్సిన పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మౌనం తప్ప మరొక దారి మరొక దారిలో వచ్చి బయటకు వచ్చి రెస్పాండ్ అవ్వట్లేదని చెప్పేసి ఇది ఒక కుట్రను సూచిస్తుందని చెప్పేసి Home Minister గారు మాట్లాడడం జరిగింది. మహిళల్ని పావులుగా వాడుకుంటూ ఇంటి ఆడవారిని కూడా రోడ్డు మీదకి లాగడం నీచమని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఇలాంటి వ్యాఖ్యలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించొద్దని ఆమె హెచ్చరించడం అయితే జరిగిందనమాట. చట్టపరంగా చర్యలు తప్పని స్పష్టం చేశారు. ఈ కుట్ర వెనుక ఉన్న వారిని ఎవరైనా సరే, ఎంతటి వ్యక్తి అయినా సరే తప్పనిసరిగా వెలికి తీస్తామని చెప్పేసి Home Minister గారు హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికైతే చిలికి చిలికి జడివానిగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి రాజధాని మహిళలను ఉద్దేశించి వేశ్యలుగా మాట్లాడిన తీరు ఏదైతే ఉందో జడివానిగా అయితే మారింది. దీని విషయంలో మరి ఆ ఛానల్ యాజమాన్యం కావచ్చు, లేదంటే మాజీ ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆయన సతీమణి గారు కావచ్చు, ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడతారా అనేది ఈ రోజున టాక్ ఆఫ్ the town అయింది ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నటువంటి మాట. ఎందుకంటే వాళ్ళ ఛానల్లో జరిగినటువంటి డిబేట్ అది. సదరు యాంకర్ ఎవరైతే ఉన్నారో ఆయన పెద్దగా కట్టడి చేయలేదు. ఒక నిమిషం పాటు వేసేయాలనగానే నువ్వు ఆపోయా సారీ చెప్పంటే అయిపోయి ఉండేది. కానీ ఆయన ఆ మాటలు అనలేదు. పైగా సమర్థించుకునే విధంగా ఇంకో వీడియో రిలీజ్ చేసినాడు. సో దీంతో ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఆగ్రహావేశాలు తీవ్రస్థాయిలో వస్తున్నాయి. మరి దీనికి సంబంధించి ఛానల్ యాజమాన్యం ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి.